హాయ్, హలో, నమస్తే friends, welcome to my channel. నా ప్రియతమా పార్ట్ ఫార్టీ వన్లోకి వెళ్ళబోయే ముందుగా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉండి ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ప్రియతమా పార్ట్ ఫార్టీ వన్ వినబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ వినని వాళ్ళు దయచేసి అవి వినండి, అప్పుడే మీకు స్టోరీ బాగా అర్థమవుతుంది. ఇంకా ఈ పార్ట్లోకి వెళ్ళిపోదాం. నా ప్రియతమా పార్ట్ ఫార్టీ వన్. తన డ్రెస్ మీద జ్యూస్ పడడంతో మోక్షితతో గొడవ పడుతూ ఉంది తనీషా. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. ఫ్యామిలీ విలువ తెలియాలి అంటే మనకంటూ ఒక ఫ్యామిలీ ఉండాలి అని సంయుక్త అనడంతో, అబచ్చా నిజమా, నాకైతే ఫ్యామిలీ లేదు, నాకు ఫ్యామిలీ విలువ తెలీదు, కానీ ఫ్యామిలీ విలువ బాగా తెలిసిన మీకు ఫ్యామిలీ ఉండే ఉంటుంది కదా, మరి మీ ఇంట్లో ఇంత పెద్ద శుభకార్యం జరిగింది, ఈ కార్యక్రమానికి మీ ఫ్యామిలీ వాళ్ళు ఎవరూ రాలేదే, మీకు ఫ్యామిలీ లేదా, లేక మీరు కూడా మీ పెంపుడు కూతుర్లా లేచిపోయి ఫ్యామిలీలోకి వచ్చారా అని అడిగింది తనీషా. ఆ మాటతో సంయుక్త కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఒక్క నిమిషం బ్రెయిన్ పనిచేయక చేయడం మర్చిపోవడంతో ఒక్క అడుగు వెనక్కి వేసి పడిపోయిన సంయుక్తని కింద పడకుండా పట్టుకుని నిలబెట్టి యూ అని అంటూ వెళ్ళి తనీష చెంప పగలగొట్టాడు మయూర్. అది చూసి షాక్ అయ్యారు అందరూ. పోనీలే అని జాలిపడి నిన్ను మా ఇంటికి తీసుకువస్తే నువ్వు మా అమ్మని అంటావా, నీకు ఎంత ధైర్యం అని మళ్ళీ ఆమెను కొట్టడానికి చెయ్యెత్తిన మయూర్ చేతిని గాలిలోనే ఎవరో ఆపి పట్టుకున్నారు. దానితో వెనక్కి తిరిగి తన చెయ్యి పట్టుకున్నది ఎవరా అని చూసిన మయూర్కి తననే కోపంగా చూస్తున్న శ్రీహరి కనిపించాడు. అతన్ని చూసి తల వంచుకున్నాడు మయూర్. మీ భార్యాభర్తల మధ్య ఏమైనా ఇష్యూస్ ఉంటే మీ గదిలో చూసుకోండి, అంతేగాని అందరి ముందు కట్టుకున్న భార్యని ఇష్టం వచ్చినట్లు మాటలు అనడం, ఆడపిల్ల అని కూడా లేకుండా ఆమెపై చెయ్యి చేసుకోవడం సంస్కారం కాదు మిస్టర్ అని అన్నాడు శ్రీహరి. సారీ డాడ్, మమ్మీని తను అలా అనడంతో కోపం ఆపుకోలేక అని మయూర్ అంటూ ఉండగా, ఆపండి మిస్టర్ మయూర్ అని అరిచాడు శ్రీహరి. ఆ మాటతో భయంగా అందరూ అతని వైపు చూస్తున్నారు. ఇక్కడ నీకు మమ్మీ డాడీ అంటూ ఎవ్వరూ లేరు, ఇంకొకసారి అలా సంబోధించే అంత ధైర్యం కూడా చేయకు అని అన్నాడు శ్రీహరి.
ఎందుకు పిలవకూడదు డాడ్? అసలు మీకు నా మీద ఎందుకు అంత కోపం? నేను మీకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నాను అనే కదా అని అన్నాడు మయూర్. విరక్తిగా నవ్వి, నీ పెళ్లి నీ ఇష్టం, ఆ విషయంలో కలగజేసుకోవడానికి మేమెవరము? మిమ్మల్ని కని పెంచే వరకు మాత్రమే మాకు హక్కు, అధికారం ఉంటుంది. ఒకసారి మీరు జీవితంలో సెటిల్ అయ్యాక ఇంకా మీకు మేము పరాయి వాళ్ళమే అవుతాం కదా అని అన్నాడు శ్రీహరి. ఆ మాట మయూర్ గుండెను బలంగా తాకింది. ఒక విధంగా నువ్వు మాకు మంచే చేసావు మిస్టర్. మీ చెల్లెలు మమ్మల్ని నమ్మించి మోసం చేసి పది మందిలో పరువు తీసి మేము తల ఎత్తుకోకుండా చేసి తనకు నచ్చిన వాడితో వెళ్ళిపోయింది. కానీ నువ్వు దానిలా కాదు. నీకు తల్లిదండ్రులు అయినందుకు మానసికంగా మమ్మల్ని చంపేసినా దానిలా అయితే ఒకరి కాళ్ళు పట్టుకునే క్షమాపణ చెప్పే పరిస్థితి అయితే తీసుకురాలేదు అని అన్నాడు శ్రీహరి. ఆ మాట విన్న మోక్షిత్ మనసు విలవిలలాడింది. అక్కడే ఉన్నవారు అందరికీ మైత్రి మీద కోపం ఉండడంతో శ్రీహరి మాటలు మౌనంగా వింటూ ఉన్నారే కానీ ఎవ్వరూ అతనికి ఎదురు మాట్లాడలేదు. అసలు మీకు ప్రేమించే వయసు వచ్చాక తల్లిదండ్రుల పరువు, మర్యాద, కుటుంబ విలువలు ఏవీ గుర్తురావా? అన్ని సంవత్సరాలు కంటికి రెప్పలా మిమ్మల్ని పెంచుకున్న తల్లిదండ్రులను అలా ఎలా వారి గుండెల మీద తన్ని వెళ్ళిపోతారు అని శ్రీహరి అంటూ ఉండగా, మీ అబ్బాయికి నాకు నిజంగా పెళ్లి అవ్వలేదు అంకుల్ అని అంది తనీష. ఆ మాటతో అందరూ షాకింగ్గా ఆమె వైపు చూశారు. వారందరినీ ఒక్కసారి చూసి, నేను డిఎస్పి ధర్మేంద్ర గారి అమ్మాయిని. మీ అబ్బాయి అతని పై అధికారి అయిన మా నాన్నగారికి ఇచ్చిన మా నాన్నగారు ఇచ్చిన ఆర్డర్ని కాదు అనలేక ఒక పోలీస్ ఆఫీసర్గా ప్రజల ప్రాణాలను కాపాడే బాధ్యత తన మీద ఉండడంతో తప్పని పరిస్థితిలో నా మెడలో ఈ తాళిని కట్టాడు అని అంటూ తన మెడలో ఉన్న తాళిని చూపిస్తూ, ఇది అందరికీ ఇద్దరి మధ్య పవిత్ర బంధాన్ని ఏర్పరిచే పరిచే తాళి కావచ్చు, కానీ మా ఇద్దరికి మాత్రం ఎటువంటి విలువ లేని ఒక పసుపు తాడు మాత్రమే. మీ అందరూ అనుకున్నట్లు మేము ప్రేమించి పెళ్లి చేసుకోలేదు. చావు బ్రతుకుల మధ్య ఉన్న మా నాన్నగారి కోరిక కాదు అనలేక అతి కష్టం మీద మేము ఈ పెళ్లికి తల వంచాము అని అంది తనీష. ఆ మాటతో ఏంటి మయూర్ ఇదంతా అని కోపంగా అడిగింది సంయుక్త. అవును మమ్మీ, తను చెప్తున్నదంతా నిజమే. తనీష ప్రాణానికి ప్రమాదం ఉంది. కొంతమంది వ్యక్తులు ఆమెను చంపడానికి ప్రయత్నం చేస్తున్నారు.
అందుకే డిఎస్పి గారి ఆజ్ఞ మేరకు ఆమె మెడలో తాళి కట్టి మనింటికి తీసుకొచ్చాను. అంతే తప్ప నాకు ఆమెపై ఎలాంటి ప్రేమ లేదు. తనకు ఉన్న ఆ ప్రాబ్లం సాల్వ్ అవ్వగానే నేను ఆమెను మెడ పట్టుకుని బయటికి గంటేస్తాను అని అన్నాడు మయూర్. అంతవరకు నేను రానివ్వనండి మిస్టర్. నేను కేవలం మా డాడీ కోసం మాత్రమే ఇక్కడకు వచ్చాను. నాకు ఆయన, ఆయనకి నేను తప్ప మాకంటూ ఎవ్వరూ లేరు. ఆయన హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అవ్వగానే నేనే నేను ఆయన్ని తీసుకుని ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతాను. అప్పటి వరకు దయచేసి నన్ను భరించండి. నేను ఏ తప్పు చేసినా పెద్ద మనసు చేసుకుని క్షమించండి. నీ కుటుంబ వ్యవహారాల్లో కలగజేసుకున్నందుకు I'm very sorry అని చెప్పి కోపంగా చెప్పి వాళ్ళందరికీ నమస్కారం చేసి తన గదిలోకి వెళ్ళిపోయింది తనిషా. మైత్రి ఇచ్చిన షాక్ నుండి ఇంకా తేరుకొని వాళ్ళకి ఇది మరింత షాకింగ్గా మారింది. దాంతో ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చుని దీర్ఘమైన ఆలోచనలో మునిగిపోయారు అందరూ. టేబుల్ పై టిఫిన్స్ అన్ని సర్దుతూ ఉంది లావణ్య. అది చూసి, లావణ్య, మైత్రి టిఫిన్ చేసిందా అని అడిగింది రాజేశ్వరీదేవి. లేదు మేడం, మార్నింగ్ నుంచి మైత్రి మేడం ఆ గది దాటి బయటికి రావడం లేదు మేడం అని చెప్పింది లావణ్య. సరే, నేను వెళ్ళి తీసుకువస్తాను, నువ్వు టిఫిన్స్ ఏర్పాటు చూడు అని చెప్పి మైత్రి రూమ్కి వెళ్ళింది రాజేశ్వరీదేవి. రూమ్లో బెడ్కి తల ఆనించి ఏడుస్తూ ఉంది మైత్రి. ఆమెకి తను పెళ్లి చేసుకుని ఇంటికి వెళ్ళినప్పుడు ఇలా ఎందుకు చేశావు అన్నట్లు సునీత చూసిన చూపే గుర్తు వస్తూ ఉంటే ప్రాణం పోతున్న ఫీలింగ్ కలుగుతుంది. అప్పుడితో అప్పుడే ఎవరిదో చెయ్యి తన తల మీద వేసి నిమురుతూ ఉన్నట్లు అనిపించడంతో వెంటనే కళ్ళు తెరిచి చూసింది మైత్రి. అక్కడ నవ్వుతూ ఆమెనే చూస్తూ నిలబడి ఉంది రాజేశ్వరీదేవి. ఆమెను చూసి మీరా ఆంటీ అని కంగారుగా పైకి లేచింది మైత్రి. ఆంటీ కాదు అత్తమ్మ అంటూ బెడ్ పైకి వచ్చి, ఏంటి పొద్దుటి నుంచి కిందకు దిగలేదంట? ఏ నువ్వు ఇష్టపడి పెళ్లి చేసుకున్న నీ మొగుడు నిన్ను పట్టించుకోకుండా వెళ్ళిపోయాడని అలిగావా అని అడిగింది రాజేశ్వరీదేవి. ఆ ఒక్కటే తక్కువ నా బ్రతుక్కి అని మనసులో అనుకుని రాజేశ్వరీదేవికి ఏమీ సమాధానం చెప్పలేక తలదించుకుంది మైత్రి.
ఏంటమ్మా నీ మౌనం వెనుక ఏ రహస్యం దాస్తున్నావు? నీకు ఇష్టం లేకుండా నిన్ను బల భయపెట్టో బలవంతం చేసో నిన్ను మా వాడు పెళ్లి చేసుకున్నాడు అన్నది నిజమా? లేక నీకు ఇష్టం లేకుండా జరిగిన పెళ్లిని నువ్వెప్పటికీ అంగీకరించవు, నా కొడుకుని ఎప్పటికీ నీ భర్తగా నువ్వు స్వీకరించవు అన్న నిజమా అని అంది రాజేశ్వరీదేవి. ఆ మాటతో తలెత్తి సూటిగా ఆమె కళ్ళలోకి చూసింది మైత్రి. ఆ నీళ్లతో నిండిన కళ్ళను చూసి వాటిని తుడుస్తూ, చూడు తల్లి, నీకు మా వాడికి మధ్య ఏం జరిగిందో, నువ్వు ఎందుకు మా వాడిని పెళ్లి చేసుకున్నావో నాకు తెలియదు. లేదు మీరు అనుకున్నది భ్రమ, నేను ఇష్టపడి మీ అబ్బాయిని పెళ్లి చేసుకున్నాను అని అంటావా? అది నమ్మడానికి నేను ఇంకా పిచ్చిదాన్ని కాదు. ఇప్పటి వరకు జరిగిందేదో జరిగింది, కానీ ఇకపై నువ్వు ఈ ఇంటి కోడలివి. ఈ ఇంటి బాధ్యతతో పాటు మా అందరి ఆనందం సంతోషం కూడా నీ మీదే ఆధారపడి ఉన్నాయి. నువ్వు తీసుకునే ఏ డెసిషన్ అయినా ఈ ఇంటి పరువు మర్యాదలతో ముడిపడి ఉంటుంది అని గుర్తుపెట్టుకో అని అంది రాజేశ్వరీదేవి. ఆ మాటలు మైత్రి మనసును తాకుతూ ఉంటే ఏదో తెలియని ఆలోచనలో పడిపోయింది ఆమె. అప్పుడే నాని అంటూ ఆ గదిలోకి వచ్చాడు చిన్ను. రా నాన్న అంటూ చిన్నుని ఎత్తుకుంది రాజేశ్వరీదేవి. ఆమె మెడ చుట్టూ తన చిన్ని చేతులను వేసి ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టి భయం భయంగా మైత్రి వైపు చూసి, నాని ఎవరు ఈ కొత్త ఆంటీ అని అడిగాడు చిన్ను. అతని అమాయకమైన ఫేస్ చూసి చిన్నగా నవ్వి, ఆంటీ కదు నానా, మమ్మీ అని అంది రాజేశ్వరీదేవి. ఆ మాటతో మొహం వెలిగిపోగా, నిజంగా ఈమె మా మమ్మీయేనా అని అడిగాడు చిన్ను. హా నానా, నిజంగా ఈమె మీ మమ్మీనే అని చెప్పింది రాజేశ్వరీదేవి. దాంతో మమ్మీ అంటూ మైత్రి మీదకి దూకాడు చిన్ను. చిన్నునే తన కొడుకుగా మైత్రి అంగీకరిస్తుందా ఏమో నెక్స్ట్ ఎపిసోడ్లో చూసి తెలుసుకుందాం. ఆ నెక్స్ట్ ఎపిసోడ్ కోసం రేపటి వరకు వెయిట్ చేయని అవసరం లేదండి. ఈ రోజు ఈవినింగ్ ఎయిట్కి నెక్స్ట్ ఎపిసోడ్ వచ్చేస్తుంది. సో మర్చిపోకుండా ఆ టైంకి నా ఛానల్ని చూసి స్టోరీని వినేయండి. ఇంకా ఉంటాను మరి. Bye friends.